గైస్, మనం వచ్చేసి ఇలా సిద్దిపేటలో ఉన్నాం, లక్ష్మీ కళ ఆర్ట్స్. సో గైస్, ఇదే షెడ్. వెళ్ళి చూద్దాం వినాయకులు. లక్ష్మీ కళ ఆర్ట్స్ అంట, బాగుంటుంది వినాయకులు. క్రేజీ ఉన్నాయి మొత్తం. సో గైస్, నెమలి మీద కూకున్న గణపతి, నెమలి మీద ఉంది. లుకింగ్ అయితే హైలైట్ ఉంది. ఇంకా కలర్ వేసినాక క్రేజీ కనబడుతుంది కావచ్చు. ఒకటి ఎలుక అంతే. ఇది ఒక మోడల్ గణపతి, రుమాలు చుట్టున్నది. వీళ్ళ అట్రాక్షన్ అయితే ఏం లేదు, ఓన్లీ రుమాల్ అట్రాక్షన్. ఇక్కడ వచ్చేసి అంతేం బాగున్నా అనుకుంటా, కొంచెం చిన్న బడ్జెట్లో అయితే ఓకే. ఇది ఒక వేరే గణపతి, శివుడు పాము, మళ్ళీ వెనక శివుడు ఫ్లవర్ వచ్చేసింది చిన్నది. ఇక నంది చూపి చూపి.
ఇది ఒక డిఫరెంట్ గణపతి. మన ఈ షెడ్ లో మన శివలింగం వెనుక శివుడు, ఒక నాగంబాము, ఇంకా మీద ఆర్సీకి నంది. అట్రాక్షన్ అయితే హైలైట్ అంటే హైలైట్ ఉంది. ధోతికి అన్నిటికీ బాగా కలర్ పెయింటింగ్ అయితే బాగానే నడుస్తుంది. ఇది ఒక డిఫరెంట్ గణపతి, రుమాల మీద ఉన్న గణపతి. ఇందాక మీకు అక్కడ చూపించా కదా రుమాల మీద ఉన్న గణపతి. ఇంకా డిఫరెంట్ గణపతి చూద్దాం రండి. ఇది వెంకటేశ్వర స్వామి రూపంలో ఉన్న అవతారంలో ఉన్న గణపతి, చాలా బాగుంది. అంటే క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఇంకా కలరింగ్ వేసినాక ఫినిషింగ్ వర్క్ అయిపోయినాక బాగుంటుంది. కింద రెండు ఏనుగులు వచ్చినాయి అటు ఇటు. సరే, ఏనుగుకైనా మంచి ఇచ్చిండు కలర్. వెనక ఆర్సీ డిజైన్ కూడా బాగా ఇచ్చిండు. ఇంకో డిఫరెంట్ గణపతి చూద్దాం పదండి. ఇది ఒక డిఫరెంట్ గణపతి, నెమలి మీద ఉన్న గణపతి. ఇందాక అక్కడ పెద్దది చూసాం కదా, ఇక్కడ చిన్నది మన హంస మీద కూకున్న గణపతి అన్నట్టు. ఇది ఆర్సీ గిట్లా చూస్తే అంత బాగుంది. ఆర్సీ మన తొండ మీద డిజైన్ మొత్తం బాగా వచ్చింది అన్నట్టు. డిజైన్ మొత్తం క్రేజీ ఉంది. అసలు సిద్దిపేట అంటేనే గణపతులు అంటేనే క్రేజీ అంటే క్రేజీ. ఇంకో డిఫరెంట్ గణపతి చూద్దామండి. ఇవన్నీ సేమ్, ఇవాళ మీకు చూపెట్టిన అట్లాంటివి సేమ్.
ఇంత ముంగట ఉన్న చూడు, వెనక పైన ఊరేగుతున్న గణపతి. ఎందుకంటే ఇక్కడ కరెంట్ అసలు main current problem, current light లేదన్నట్టు మీకు అంత అట్రాక్షన్ కనపడకపోవచ్చు. ఎలుక మీద ఊరేగుతున్న గణపతి క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఎలుక మీద ఊరేగుతుంది గణపతి, క్రేజీ అంటే క్రేజీ అసలు. గజ్జం అంటున్నాయి సిద్దిపేటలో ఈసారి ఎలుక మీద ఊరేగుతున్న గణపతి. ఎలుక చూసిన ఎంత హైలైట్ ఉందో, ఎలుక మీద ఊరేగుతున్న గణపతి. డిఫరెంట్ లైటింగ్ లేకపోవచ్చు, మీకు మంచిగా కనబడకపోవచ్చు. మంచిగా పార్ట్ 2 తీస్తా ఇంకా కలరింగ్ అయినాక చూడండి బాగుంటుంది. ఇంకా వేరే డిఫరెంట్ గణపతి ఇది, బొజ్జ గణపయ్య. దీనికి డిజైన్ అయితే బాగా ఇచ్చారు, మన కిరీటంకైనా దేనికైనా బాగా ఇచ్చారు. తొండ మీద కూడా బాగా ఇచ్చారు. మన ఈ పొట్టకాడ కూడా జర మంచిగా ఇచ్చారు. ఇట్లా బొజ్జ కాడ ఇది ఆర్సీ. ఒక డిఫరెంట్ గణపతి చూడండి. ఇది కూడా ఎలుక మీద ఊరేగుతున్న గణపతి. ఇవాళ దాకా మీకు అక్కడ చూపించిన కదా, ఇది ఒక డిఫరెంట్ గణపతి, పీట మీద కూకున్న గణపతి. హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఇంకా ఫినిషింగ్ అయిపోయినాక క్రేజీ కనబడుతుంది. ఇంకా ఆర్సీ డిజైన్ అయితే బాగా వచ్చింది. మీద ఒక ఏనుగు ఇచ్చిండు, బాగుంటే బాగా. మీకు లైట్ లేకపో క్లారిటీ కనబడతలేదు, ఏమనుకోకండి. ఇది కూడా బొజ్జ కనిపించేది చిన్న సైజు, మన 5 feet 6 feet ఉంటుంది, 6 feet ఉంటుంది. క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి, డిఫరెంట్గా ఉన్నాయి ఈసారి. అంటే సిద్దిపేటలో 24 అంటే ఇట్లా బొమ్మ స్టైల్లో మొత్తం అంతా అట్లా వెరైటీ గణపతులు తీసుకొచ్చారు. ఇంతకుముందు అంటే ఇట్లా సేమ్ అట్లే ఉండేవి, ఎట్లా చేస్తారో అట్లే ప్రతిసారి అట్లే చేసేవారు. ఇది ఒక క్రేజీ అంటే క్రేజీ. రామ మందిరం మీద ఉన్నది, హైలైట్ అంటే హైలైట్. ఈసారి ఫేమ్ రామ మందిరం. ఇక్కడ రాముడు చూడండి, క్రేజీ అంటే క్రేట్, రాముడు అంటే హైలైట్ ఉన్నది. సార్ రామ మందిరంలో మొత్తం వాడుతున్నారు ఈసారి. రామ మందిరాన్ని గణేషునిలో మార్చేశారు. అట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి, క్రేజీ అంటే క్రేజీ ఉన్నాయి. ఇక్కడ డిఫరెంట్ గణపతి చూద్దాం. ఎలుకల మీద ఊరేగుతున్న గణపతి. దీనికి రుమాలు ఉంది, రుమాలు రెండు ఎలుకలు. ఎలుకల మీద ఊరేగుతున్న గణపతి రుమాల మీద ఉంది. క్రేజీ అంటే క్రేజీ ఉంది. రెండు ఎలుకల మీద ఊరేగుతున్న గణపతి రథం మీద ఊకున్నాడు. ఎలుకలు గుంజుకోబోతున్నాయి అన్నట్టు. క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఇదే లైట్ లేక అంత ప్రాబ్లం అవుతుంది. లైట్ ఉంటే అంటే క్రేజీ, క్రేజీ అంటే క్రేజీ కనబడుతుంది. లైట్ లేక అంత బాగా కనబడతలేవు. ఇది డిఫరెంట్ గణపతి. వెనక ఆర్సీ అయితే హైలైట్ అంటే హైలైట్ ఇచ్చిండు.
ఫస్ట్లో చూపెట్టినా కదా, ఇది హంస మీద కూకున్న గణపతి, అదే సేమ్, అది ఇది సేమ్. కాకపోతే ఆర్సీ బాగా ఇచ్చిండు దీనికి, అక్కడ ఆర్సీ బాగా ఇవ్వలే. ఇది తీసుకోవచ్చు, ఏం బాగుంటుంది. లక్ష్మీ కళ ఆర్ట్స్లో సిద్దిపేట. ఇంకా డిఫరెంట్ గణపతి. ఈ రుమాలు ఇవరిదాకా అక్కడ చూపెట్టినా కదా నీకు. ఇది ఇంకో డిఫరెంట్ గణపతి, రామ మందిరం ఉంది, అదే ఇప్పటిదాకా చూపెట్టినా కదా సేమ్ అదే మోడల్. ఇది డిఫరెంట్ మోడల్. ఇప్పుడు పైన ఆర్సీకి శంకరుడు వచ్చిండు, రామ మందిరం శంకరుడు హైలైట్ అంటే హైలైట్ వచ్చిండు. గణపతి కూడా క్రేజీ అంటే క్రేజీ ఉంది. కూర్చున్న గణపతి, రామ మందిరం కాడ కూర్చున్న గణపతి అన్నట్టు. ఇంకా వేరే గణపతులు చూద్దాం. క్రేజీ అంటే క్రేజీ ఉంటున్నాయి. ఇది ఇంకో డిఫరెంట్ గణపతి. ఇప్పటిదాకా అక్కడ చూపెట్టినా కదా వెంకటేశ్వర స్వామి అవతారంలో ఉన్న గణపతి, ఫస్ట్లో చూపెట్టినా కదా మీకు. ఇంకా 10 ఫీట్స్ ఉంటుంది గణపతి, 10-12 ఫీట్స్ ఉంటుంది గణపతి. ఇది రామ మందిరం. రాముడు అయితే హైలైట్ అంటే హైలైట్, క్రేజీ అంటే క్రేజీ వస్తుంది. గణపతి కూడా క్రేజీ ఉంది. ఇక్కడ రాముడు చూడండి, క్రేజీ అంటే క్రేజీ. ఈ వినాయకుల్లో రాముడు అయితే హైలైట్ వచ్చింది. ఇంకా ఆర్సీ గిట్ల అవుతాం, రామునికి హైలైట్ అంటే హైలైట్ వచ్చింది. సరే డిఫరెంట్ గణపతి, 10-12 ఫీట్స్ ఉంటుంది గణపతి. హైలైట్ అంటే హైలైట్. తొండ మీద పోతాం ఆర్సీ అయితే హైలైట్ వచ్చింది. హైలైట్ అంటే హైలైట్ వచ్చింది. అంటే హైలైట్ అంటే హైలైట్ ఉంది, క్రేజీ అసలు సిద్దిపేట అంటే. ఇక్కడ పువ్వు మీద రాముడు నిలబడ్డాడు పువ్వు మీద. కానీ ఇక్కడ తప్పు పని ఏం చేశారంటే చెప్పులు ఇచ్చిర్రు రామునికి. ఇక్కడ డిఫరెంట్ గణపతి, ఎలుకల మీద ఉన్న గణపతి. ఫస్ట్ మనం చూసినాం కదా, వెనక ఆర్సీ లేదు దానికి, దీనికి మస్తు ఇచ్చిండు. ఈ వెనక ఆర్సీ ఇట్లా అన్నీ బాగున్నాయి. ఇందాక అక్కడ సింగిల్ ఓన్లీ గణపతి ఎలుక ఉండే కదా, ఇక్కడ ఆర్సీ గిట్ల ఇచ్చిండు. ఇక్కడ ఎలుక పోతాం వెరైటీకి ఇచ్చిండు హైలైట్. మన ఈ పంచ మీద పోతాం హైలైట్ డిజైన్ ఇచ్చిండు. ఇవన్నీ సేమ్ మోడల్, అవే గణపతులు సేమ్ మోడల్. ఇది ఒక అది ఇందాక చూపెట్టినా కదా అదే గణపతి సేమ్ రాముంది. రాముడు క్రేజీ వచ్చిండు ఇలా. ఇవరి దాకా చూపించాలి వినాయకుడు, ఇది వేరే మోడల్ అన్నట్టు. హైలైట్ అంటే హైలైట్ ఉన్నది, క్రేజీ. రాముడు అయితే హైలైట్ అంటే హైలైట్ వచ్చింది. వినాయకుడు కూతురు లుక్ అయితే హైలైట్ ఉంది. క్రేజీ అంటే క్రేజీ ఉంది. ఇవన్నీ సేమ్ గణపతి, అన్నీ సేమ్ గణపతులు. ఇందాక చూపెట్టినా కదా ఎలక మీద గణపతిని, ఇది అదే సేమ్ గణపతి. ఇది గుతం హంస మీద ఉన్న గణపతి, దాని పక్కనది హంస మీద ఉన్న గణపతి. ఫస్ట్లో చూపెట్టినా కదా మీకు సేమ్.
అంతే, ఇందులో ఉన్న షెడ్లో గణపతులు అయితే ఇంతే. ఈ వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేసుకొని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.